మేడం నమస్కారం అండి నుఖ చిన్ సుబ్బారోసాన్ విజయవాడ వన్ టవన్ శివాలయం ఇదండి స్టీల్ షాపులు రావడం కానీ బట్టల కోట్లు వస్తే అక్కడేనండి మా షాప్ మీకు ఒకవేళ అడ్రస్ అర్థం కాకపోతే స్టీల్ షాపులు రావడం చిన్న గాంధీ బొమ్మ ఉంటుందండి అక్కడికి వచ్చి కాల్ చేయండి మేము రిసీవ్ చేసుకుంటాం ఈ వీడియోలో స్పెషల్గా టూ డేస్ ఆఫర్ పెడుతున్నాం అండి మా వీడియో వచ్చేసరికి సాటర్డే ఈవినింగ్ రిలీజ్ అవుద్దండి సాటర్డే సండే మాక్సిమం ఈ వీడియో ఎందుకు షేర్ చేస్తున్నావు అంటే మీకు సండే వచ్చే వాళ్ళ కోసం ఆఫర్ గా స్పెషల్ గా పెడుతున్నాము మాక్సిమం సండే నే వచ్చేయండి మండే వరకు కూడా ఇస్తాము కానీ అందులో స్టాక్ ఉంటాయ లేదో చెప్పలేము కొన్ని సారీస్ వరకు కాబట్టి మాక్సిమం సండే వచ్చేయండి సండే కూడా ఏంటంటే అండి మా షాప్ లెవెన్ ఓపెన్ అయితే ఫైవ్ లోపే రావాలి మాక్సిమం సేల్స్ వాళ్ళ కోసం సండే చాలా మంది అడుగుతున్నారు కాబట్టి సేల్స్ వాళ్ళ కోసం స్పెషల్ గా ఈ వీడియోలో అన్ని ఆఫర్స్ ఉన్నాయి లాస్ట్ వరకు చూడండి ఇప్పుడు ఇవాళ వచ్చేసరికి ఫస్ట్ కలెక్షన్ అండి ఇది ఇవి ఆల్రెడీ మనం లాస్ట్ టైం షేర్ చేసాం ఫస్ట్ డే స్టాక్ అయిపోయిందండి మళ్ళీ ఇవాళ బెంగాలీ కాటన్ ఇదిగోండి ఇలా మీకు జెరీ బార్డర్ వస్తుందండి ఓకే ఇదిగోండి ఒకసారి కూడా ఓపెన్ చేద్దాం ఇదిగోండి ఇది వచ్చేసరికి శారీ ప్యాటర్న్ మొత్తం ఇలా వస్తుంది జరి బార్ చక్కగా చిన్న జరి బార్డర్ ఇది వచ్చేసరికి పళ్ళు ప్యాటర్న్ అండి బ్లౌజెస్ రావండి మేనుఫాక్చర్ కలర్స్ డిజైన్స్ ఇవన్నీ నైన్ కలర్ చార్ట్ వస్తాయి అన్ని మల్టిపుల్స్ వస్తాయి మాక్సిమం ఇంకా ఇంకే విధుల్లో మల్టిపుల్స్ మొత్తం ఇవన్నీ వచ్చేసరికి ఇప్పుడు ఓన్లీ అండ్ నైన్ హండ్రెడ్ కి ఫోర్ సారీస్ అండి నైన్ హండ్రెడ్ రూపీస్ అవునండి నైన్ హండ్రెడ్ కి ఫోర్ శారీస్ బెంగాలీ కాటన్ శారీస్ వితౌట్ బ్లౌజ్ స్పెషల్ ఆఫర్ ప్రైస్ అండి ఫర్ టూ డేస్ ఓన్లీ ఫర్ ఒక టూ డేస్ అండి మాక్సిమం వీడియో మాది సండే సండే లెవెన్ షాప్ ఓపెన్ చేస్తాం కాబట్టి వచ్చేయండి ఇలాంటి మంచి మంచి అన్ని సేల్స్ వాళ్ళ కోసం ఆఫర్స్ పెడతాం ఓకే సార్ ఓకే సార్ నెక్స్ట్ టైం కలెక్షన్ చూపి ఇప్పుడు వచ్చేసరికి టాప్స్ అండి ఇవి ఓకే ఇదిగోండి ఇవన్నీ కలర్స్ డిజైన్స్ సైజ్ ఇవి ఎల్ ఎక్సెల్ వస్తాయండి ఒకవేళ ఇక్కడ ట్యాగ్ మీద మీకు డబల్ ఎక్సెల్ ఉన్నా సరే ఓకే ఎక్సెల్ వరకే సైజ్ వస్తుంది అది ఓకే ఇదిగోండి ఇవన్నీ క్లియరెన్స్ సేల్ అండి ఓన్లీ టూ డేస్ చెప్పాం కదా సండే కోసం స్పెషల్ స్పెషల్ ఆఫర్స్ అన్ని పెడతాం ఇవి ఇప్పుడు వచ్చేసరికి ఓన్లీ అండ్ ఓన్లీ థౌసండ్ కి ఎయిట్ టాప్స్ అండి అంటే మీకు ఈ స్టాప్ వన్ ట్వంటీ ఫైవ్ పడినట్టు అంతే మినిమం ఫోర్ ఇస్తాం అండి అంటే ఫైవ్ హండ్రెడ్ కి ఫోర్ అలా ఇస్తాం రెండు మూడు అంటే కష్టం ఎందుకంటే ఎందుకంటే అసలు థౌసండ్ కి ఎయిట్ ఇస్తాం లక్ కానీ ఏంటంటే హెయిర్ ఫాల్ కోసం స్పెషల్ గా అన్ని రకాలు తీసుకుంటారు కాబట్టి ఇలాగ ఫైవ్ హండ్రెడ్ కి ఫోర్ అయినా ఇస్తాం ఓకే మీరు అన్నీ టాప్స్ మీకు చూసుకోవచ్చు క్లియరెన్స్ సేల్ అన్నీ సింగిల్ సింగిల్ అలా ఉండడం వల్ల ఇస్తున్నాం ఇది ఎక్స్ఎల్ సైజ్ మాక్సిమం ఎల్ ఎక్స్ఎల్ లా ఉంటాయండి డబల్ ఎక్స్ఎల్ ఎక్స్పెక్ట్ చేయమకండి ఉండవు చెప్పాం కదా ఇక్కడ ట్యాగ్ మీద ఒకవేళ ఉన్నా అది స్మాల్ వస్తుంది అంటే కొంచెం ముందు సైజ్ వస్తుంది ఎక్స్ఎల్ వస్తుంది మెజర్‌మెంట్ ఓకే ఓకే అండి నెక్స్ట్ ఏం కరెక్షన్ ఇప్పుడు కలెక్షన్ ఉంది ఇది ఓకే మీకు ఇలా సీక్వెన్స్ బోర్డర్ వస్తుంది ప్లస్ ఇలా ఫ్లోరల్ ప్రింట్ వస్తుందండి ఓకే అన్ని సారీస్ కూడా వైట్ కాంబినేషన్ అన్ని వైట్ మ్యాచ్ ఏనండి వైట్ మీద లాక్ ఫ్లోరల్ ప్రింట్స్ డిజిటల్ ప్రింట్స్ ఓకే ఇవి కూడా ఓన్లీ సండే వర్క్ ఏనండి ఆఫర్ మళ్ళీ మండే వచ్చిన ఈ ప్రైస్ కి మనము ఇవండి ఇది వచ్చేసరికి పళ్ళు ప్యాక్ అండి ఓకే ఇది బ్లౌజ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ ఆల్ ఓవర్ శారీ మొత్తం మీకు ఇలాగ ఇస్తారు శారీలో ఏ కలర్ ఫ్లవర్స్ ఉన్నాయో అవే కలర్ తో బ్లౌజ్ వస్తుంది అవునండి ఓకే ఇప్పుడు వచ్చేసరికి ప్రైస్ ఓన్లీ థౌసండ్ కి ఫోర్ సారీస్ అండి అవునండి అంటే ఈచ్ టూ ఫిఫ్టీ పండ్ అంటే ఇది కాదు సింగిల్ కావాలంటే ఇస్తాయి ఎందుకంటే వైట్ మీద డిజైన్స్ కాబట్టి మొత్తం ఇప్పుడు వచ్చేసరికి సిల్క్ సారీస్ అండి సిల్క్ డైలీ వాళ్ళ స్పెషల్ సారీస్ అండి మీకు ఇలాగా డిజిటల్ ప్రింట్స్ వచ్చి కింద ఇలా సమోసాలేస్ బార్డర్ అంటాం లేదా ఆర్కో బార్డర్ అనొచ్చు సాఫ్ట్ క్వాలిటీ అమ్ముకోవడానికి ఫస్ట్ ఫస్ట్ ఎవరైనా ఇలాంటి బట్కేళ్ళు అమ్ముతారండి ఏంటంటే వాళ్ళకి ఈజీగా సేల్ అయిపోతాయి ఇంకేంటంటే ఇలా మంచి మంచి అన్ని ఆఫర్ లో రావు మనం ఇవి కూడా స్పెషల్ ఆఫర్ లో పెడతాం ఇలా డిజైన్స్ చాలా ఉంటాయి ఇందులో డిజైన్స్ ఫ్లోరల్లో కానీ ఫ్లోరల్ లేదా ఫ్రాక్ పర్పస్ అలా కూడా తీసుకెళ్తారండి కస్టమైజేషన్ కూడా చేయించుకోవచ్చు ఇలాగా బండిల్స్ వస్తాయండి ఇవి బండిల్ ఫోర్ కలర్ చాట్ అలాగ వస్తుంది ఇలా కావాలంటే ఇలా తీసేసుకోవచ్చు లేదా సెలక్షన్ ఇందులో రెండు అందులో రెండు అలాగైనా ఇస్తాము ఇప్పుడు ఇవి వచ్చేసరికి ఓన్లీ థౌసండ్ కి ఫోర్ అండి ఇది కూడా థౌసండ్ రూపీస్ ఫోర్ సార్ అవునండి అంటే ఇచ్చి సరే మేము టూ ఫిఫ్టీ అలా పండి సింగిల్ సారీ కావాలంటే ఇస్తాం సింగిల్ సారీ ఈ మోడల్ లో కావాలని ఇద్దాం ఓకే అండి ఓకే సార్ నెక్స్ట్ ఏం కలెక్షన్ ఇప్పుడు వచ్చేసరికి షెడ్ బిట్స్ కలెక్షన్స్ అండి ఇవి షెడ్స్ అవునండి షెడ్ బిట్స్ మీకు 1.6 కటింగ్ వస్తాయి మీకు ఎటువంటి ప్రాబ్లం ఉండదు కటింగ్ లో అయితే ఓకే ఇవన్నీ రంజాన్ కి పెట్టుబడి కాని లేదా పంచడానికి కాని సేల్ పర్పస్ కాని వాటి కోసం దృష్టిలో పెట్టుకొని మీకు సండేగా ఆఫర్ పెడుతున్నాం అండి ఓకే ఇదిగోండి ఇవన్నీ చెక్స్ వస్తాయి ప్లేన్ వస్తాయి మాక్సిమం ప్లేన్ ఎక్కువ వస్తాయి అండి ఎందుకంటే ప్లేన్ ఎక్కువ తీసుకెళ్తారు ఇట్లా ఓకే ఇంకా చాలా ఉన్నాయండి జస్ట్ శాంపుల్ గా చూపిస్తున్నాను ఇవి కూడా సండే స్పెషల్ ఆఫర్ కింద ఫోర్ హండ్రెడ్ త్రీ ఫిఫ్టీ ఎంఏ షర్ట్ బిట్స్ మీకు ఓన్లీ అండ్ ఓన్లీ వన్ నైన్టీ నైన్ అండి ఇవి వన్ నైన్టీ నైన్ రూపీస్ అవునండి మినిమం టూ పీసెస్ తీసుకోవాలి మీరు షాప్ వచ్చిన కొరియర్ అయినా సరే ఇవన్నీ ఎలా కావాలంటే అలా తీసుకోవచ్చు మినిమం టూ పీసెస్ ఇస్తాం ఓకే అండి ఎన్ని పాయింట్స్ వస్తాయి అన్నారు సార్ వన్ పాయింట్ సిక్స్ కటింగ్ అండి ఓకే అండి ఓన్లైన్ ఏంటి ఓన్లీ వన్ నైంటీ నైన్ మీకు టూ ఫిఫ్టీ త్రీ హండ్రెడ్ అలాగ సేల్ చేసేవి ఏంటంటే సండే స్పెషల్ ఓన్లీ వన్ నైంటీ నైన్ ఓకే సార్ చక్కగా అన్ని లైట్ అండ్ డార్క్ కలర్స్ అన్ని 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 మిక్స్ వస్తాయి అండి ఇలా చెక్ ప్యాటర్న్స్ కావాలన్నా ఓకే ప్లెయిన్ కావాలన్నా ఉన్నాయి చెక్ ప్యాటర్న్ కావాలన్నా ప్లెయిన్ లెనిన్ కాటన్ స్టైల్ కావాలన్నా ఉన్నాయి ఓకే అండి ఏవైనా తీసుకోవచ్చు ఓన్లైన్ ఓన్లీ వన్ నైన్టీ నైన్ నైన్టీ నైన్ రూపీస్ ఇంకా చాలా ఉన్నాయండి ఇలా ట్వంటీ పీస్ బ్యాగ్ వస్తుందా అలా బ్యాగ్ ప్యాక్ తీసుకునే సేల్స్ వాళ్ళు కూడా ఉంటారు ఓకే ఫాస్ట్ గా వస్తుందో వాళ్ళకి ఉంటాయండి లేదా అయిపోతూ ఉంటాయి ఓకే సార్ ఈ ఆఫర్ ఓన్లీ ఫర్ టూ డేస్ అవునండి ఓకే ఓకే అండి నెక్స్ట్ ఇంకలెక్షన్ ఇప్పుడు వచ్చేసరికి వసుంధ్ర కాటన్ అండి ఇది ఓకే ఇవ్వండి వసుంధ్ర కాటన్ అంటే ఇలా బార్తిక్ ప్రింట్స్ వస్తాయి మీకు ఇవన్నీ విత్ బ్లౌజ్ కాటన్ అవునండి విత్ బ్లౌజ్ కాటన్ ఓకే ఇలా కలర్స్ డిజైన్స్ ఇలా సేమ్ కలర్ వచ్చినా మీరు చూసుకోవచ్చు ఇలా బ్యాట్ హ్యాండ్ ప్రింట్ మారింది చూసారా డిజైన్ చేంజ్ అయింది అలా అలా వస్తాయి కలర్ చార్ట్ వచ్చేసరికి ఫైవ్ టు సిక్స్ వస్తాయి ఓకే ఇంకేంటంటే బ్యాట్ హ్యాండ్ ప్రింట్స్ అన్నీ అన్ని ఓకే ఇవన్నీ ఇప్పుడు వచ్చేసరికి సండే స్పెషల్ ఆఫర్ కింద ఓన్లీ థౌసండ్ కి త్రీ అండి థౌసండ్ రూపీస్ కి త్రీ అవునండి రెగ్యులర్ అయితే బయట హోల్సేల్ లో ఫోర్ ఫిఫ్టీ ఫోర్ హండ్రెడ్ రన్నింగ్ కాస్ట్ ఇది పళ్ళు ప్యాక్ అండి ఓకే బ్లౌజ్ కూడా వస్తాయండి కంపల్సరీ ఇవన్ బ్లౌజ్ కూడా మీకు ఇలాగ ఇచ్చాడు సింగిల్ అయితే కనుక త్రీ ఫిఫ్టీ అండి సింగిల్ కావాలంటే త్రీ తీసుకుంటే కనుక థౌసండ్ అండి స్పెషల్ ఆఫర్ ప్రైస్ పెడతాం మేము కూడా ఓకే సార్ నెక్స్ట్ టైం కలెక్ట్ ఇప్పుడు వచ్చేసరికి కాటన్ లో బ్రష్ పెయిన్స్ అండి ఇవి బ్రష్ పెయిన్స్ అంటే మీకు హ్యాండ్ తో వేయాలి అన్ని వా చూసుకోవచ్చు డిజైనర్ కాటన్ సారీస్ కొత్తగా వస్తున్నాయి మోడల్ అండి ఇవన్నీ ఏంటంటే మార్కెట్లో హై ప్రైస్ అయిపోయినాయి కలర్ చార్ట్ సేమ్ చెప్పాం కదా ఫైవ్ టు సిక్స్ కలర్స్ వస్తాయి అన్ని లైట్ కానీ ఇలా డిజైన్ మారే చూసారా ఓకే ఇట్లా సేమ్ కలర్ డిజైన్ పట్టుకోమండి ఇలా కలర్ లో కావాలంటే ఆ కలర్ కాకపోతే ఆ డిజైన్ కాబట్టి ఈ డిజైన్ అలా తీసుకోవచ్చు పర్టికులర్ కలర్ అంటూ పట్టుకుంటారు కొంతమంది అదే కలర్ అంటే ఈ డిజైన్ కావాలని కూర్చుంటారు అలా అయితే అయిపోతూ ఉంటాయి కాదు చెప్తున్నాం సేమ్ కలర్ లో డిజైన్స్ అయితే చేంజ్ అవుతుంటాయి అవునండి ఓకే ఇవన్నీ కలర్స్ డిజైన్స్ అండి ఇవి కూడా స్పెషల్ ఆఫర్ ప్రైస్ లో పెడతాం ఓన్లీ అండ్ ఓన్లీ జస్ట్ టెన్ కి 3 అండి టెన్ ఫిఫ్టీ కి త్రీ ఈ ఈసారి మీకు త్రీ ఫిఫ్టీ పడినట్టు వచ్చేసరికి పళ్ళు ప్యాటర్న్ షార్ట్ పళ్ళు ఈ షాప్ వస్తే కనుక అన్ని మోడల్స్ కలిపి తీసుకున్నారనుకోండి ఇలా సింగిల్ ఇస్తాం ఇది కూడా లేదు మోడల్ లోనే సింగిల్ కావాలంటే కష్టం అది చెప్పేది ఏంటంటే మేము కాంబోస్ పెడతాం అందరికి కాంబోస్ లో వాండింగ్ ఉండదు సేల్స్ వాళ్ళు అయితే తీసేసుకుంటారు లేదు రెగ్యులర్ పర్పస్ మీరు అనుకోండి మా ఆఫర్ లో సండే ఇలా ఇప్పుడు రెండు మూడు మోడల్స్ కలిపి తీసుకుంటే ఇస్తాము లేదు యొక్క మోడల్ లోనే ఒకటే కావాలండి అంటే అలా కష్టం కాంబో పెట్టినప్పుడు కాంబోనే ఇస్తాం మాక్సిమం కానీ ఏంటంటే సండే స్పెషల్ మీ ఛానల్ వ్యూవర్స్ కోసం మనం స్పెషల్ గా చెప్తున్నాం ఓకే సార్ నెక్స్ట్ లేటెస్ట్ వచ్చేసరికి కాటన్ అండి మీ ఛానల్ లో చూసి మలై కాటన్ కి ఫుల్ డిమాండ్ ఉంది కాటన్ ఏం పెట్టినా స్టాక్ అయిపోతుంది ఇప్పుడు కొత్తగా మలై కాటన్ లో అవునండి ఇవన్నీ బాణీని హ్యాండ్ తో చేయాలి డిజైన్ ఈ కూడా హ్యాండ్ తో చేయాలండి చేయాలండి ఇవన్నీ కాస్ట్లీ సారీస్ అండి మామూలుగా ఆఫర్ లో రావు మనం ఏంటంటే ఆఫర్ ప్రైస్ లో ఇస్తాము అందుకని చెప్తే చాలా మంది ఎక్కువ మంది వస్తారు అండి ఇలా మలై కాటన్స్ కి మీకు ఏంటంటే ఇప్పుడు సమ్మర్ స్టార్ట్ అయిపోయినట్టు మార్చి వచ్చింది కాబట్టి ఇలా మలై కాటన్ తీసుకుంటే మీకు అవసరం లేదు మెయింటెనెన్స్ ఫ్రీ అండి చక్కలేదు కదా అలా అంటారు కదా అది ఇలా ఇలా షిబోడీస్ మారుతుంటాయండి అండి సేమ్ క్లాత్ లో మొత్తం కలర్స్ కూడా చాలా అన్ని అన్ని బ్రైట్ కలర్స్ టైప్ ఓకే ఇది ఇంకా చాలా ఉన్నాయండి జస్ట్ సాంపుల్గా చూపిస్తాం ఓకే విజిట్ చేసే నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే ఉండవచ్చు వేవేనా తీసుకోవచ్చండి ఓన్లీ అండ్ ఓన్లీ జస్ట్ త్రీ నైన్టీ నైన్ త్రీ నైన్టీ నైన్ రూపీస్ అండి ఓకే వావ్ చాలా సాఫ్ట్ గా ఉంటుందండి మనీ కాటన్ సారీస్ అంటే ఎవరి కూడా మిస్ అవ్వకండి ఫ్రెండ్స్ చాలా బాగుండే సారీస్ అయితే ఇది వచ్చేసరికి పళ్ళు ఇదండి బిగ్ బాన్ అని ఇష్టం ఓకే ఆల్ ఓవర్ సారీ ఇలా ఇస్తాడు మీకు ఓకే అండి ఇది వంద దీనికి బ్లౌజ్ ప్యాటర్న్ వచ్చేసి ఇలా రన్నింగ్ ప్యాటర్న్ లో ఇచ్చేసాడు ఇంకా ఓకే ఇంకా ఆల్ ఓవర్ సారీ కూడా ఇలా స్టైల్ లోనే వస్తాడు మీకు ఓకే ఇంకా సెపరేట్ గా బ్లౌజ్ అయితే ఏం కాదండి దీంట్లోనే రన్నింగ్ బ్లౌజ్ కూడా వస్తుంది అంటే మీకు 6 మీటర్స్ అలా ఉంటదండి ఓకే సారీ ఇంకా మీకు ఒకవేళ ఒకవేళ బ్లౌజ్ అలా ఉంచేసుకొని మీరు సెపరేట్ గా బ్లౌజ్ తీసేసుకోవచ్చు కొంతమంది ఏంటంటే సెపరేట్ గా బ్లౌజ్ తీసుకుంటారు కదా వాళ్ళ కోసం స్పెషల్ గా ఇలా కూడా వస్తూ ఉంటాయి అప్పుడప్పుడు ఏమైనా సరే ఓన్లీ త్రీ నైన్టీ అండి లిమిటెడ్ స్టాక్ ఉన్నాయి

ఇది కూడా స్పెషల్ ఆఫర్ ప్రైస్ లో పెడుతున్నాం అండి ఇవేంటంటే పదిలో ఒకటి రెండు మిస్ మ్యాచ్ రావచ్చు అండి మిస్ మ్యాచ్డ్ అంటే ఇప్పుడు చూసారుచ్చాడు ఓనీ కూడా కొన్ని మిస్ మ్యాచ్ రావచ్చు ఇలా పుట్టబొమ్మ డిజైన్స్ దీనికి కూడా వైట్ కే మాక్సిమం మిస్ మ్యాచ్డ్ ఉంది ఇలా వాటికి ఎక్కువ రాల మిస్ మ్యాచ్ కూడా లైక్ చేస్తారు అయినా కాంట్రాక్ట్ మోడల్ లాగా తీసుకోవచ్చు చాలా బాగుంటుంది అన్ని సెవెన్ ఫిఫ్టీ ఎయిట్ ఫిఫ్టీ డోలా ల్యాంగల్ సెట్స్ అండి క్రష్ లో సెట్స్ ఇప్పుడు వచ్చేసరికి ఓన్లీ అండ్ ఓన్లీ సండే స్పెషల్ ఆఫర్ ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ అండి ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అండి ఫ్రీ సైజ్ చిన్నపిల్లలు ఫైవ్ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ ఉంటాయి ఫ్రీ సైజ్ మనం ఓన్లీ జస్ట్ అంటే జస్ట్ ఓన్లీ ఫోర్ ఫిఫ్టీకి ఇంకా ఇంకా చాలా ఉంది వైట్ అయితే ఈ పికాక్ డిజైన్ మంచి హిట్ డిజైన్ అండి అలా తీసుకోవాలన్నా తీసుకోవచ్చు మీరు బ్లౌజ్ అలా పేరప్ చేసుకోవచ్చు లేదా సపరేట్ తీసుకోవచ్చు

మిస్ మ్యాచ్ లానే చెప్పి అమ్ముతున్నాం మనం అయితే అయినా సరే సేల్స్ వాళ్ళ కోసం స్పెషల్ గా తీసుకెళ్లిపోతున్నారు ఈ సిక్స్ ఫిఫ్టీ టూ సెవెన్ హండ్రెడ్ సేల్ చేసుకోవచ్చు మీరు ఓకే సార్ ఇప్పుడు వచ్చేసరికి ముంగా కోట అండి ఇది ముంగా కోట వీటికి ఫ్యాన్స్ ఉంటారండి ఇలా కోటా కలెక్షన్ కి ఎండాకాలం రాగానే వాళ్ళకి ఇలాంటి సారీస్ తీసుకుంటే మీకు హాయిగా ఉంటుంది అండి చాలా లైట్ వెయిట్ ఇవన్నీ సెవెన్ ఫిఫ్టీ టూ ఎయిట్ హండ్రెడ్ ఉంటాయండి బయట ఎక్కడ తీసుకున్నాం మీరు ఓకే ఇలా కలర్స్ డిజైన్స్ కొన్ని మల్టిపుల్ వస్తాయి మ్యాక్సిమం ఇప్పుడు చూసారు ఇలా సేమ్ మల్టిపుల్ వస్తుంది అంటే ఒకళ్ళు తీసుకోరు కాబట్టి ఇలా మల్టిపుల్స్ వస్తూ ఉంటాయి ఓకే ఇవి ఏవైనా తీసుకోవచ్చు జస్ట్ ఓన్లీ అండ్ ఓన్లీ ఫోర్ నైన్టీ నైన్ అండి నైన్ వైట్ అయితే ఎలివేట్ అవుద్దండి డిజైన్ ఒకటి చూపిస్తాం మీకు ఓకే కోటా ఫ్యాబ్రిక్ అండి ఇది కాటన్ కాదు చూసుకోవచ్చు ఇలా జరీ జెరీ కదా లైన్స్ ఉంటాయి చెక్స్ లైన్స్ ఉంటాయి బ్లౌజ్ కూడా ఇలా కాంట్రాక్ట్లో ఇచ్చాడు ఓకే ఓన్లైన్ డోన్ జస్ట్ ఫోన్ నైన్టీ నేను అండి ఏమైనా సండే స్పెషల్ ఆఫర్ మీకు ఇలాంటి సెవెన్ ఫిఫ్టీ టు ఎయిట్ హండ్రెడ్ అయిపోయినాయి ప్రైస్ మన దగ్గరే తక్కువ ఉన్నాయి అది కూడా మీకు ఎండాకాలం ఇంకా మళ్ళీ స్టాక్ ఇంకా ఎండాకాలం ఇప్పుడు స్టార్ట్ అయిపోయింది మళ్ళీ పర్చేస్ చేద్దాం ఈ ప్రైస్కి రావండి ఓకే సార్ ఓకే సార్ మీ వచ్చేసరికి ఫ్యాన్సీ టైప్ పట్టు టైప్ పట్టు సారీస్ అండి ఇది ఓకే మీకు మీనా డిజైన్ వస్తుంది ఇదిగోండి మీనా డిజైన్స్ వస్తాయి ఇటు మీద మళ్ళీ లమీనా వీవింగ్ వచ్చింది చూసారా ఇలా బోర్డర్స్ అప్పుడప్పుడు ఇలా ఇలా డిఫరెంట్ గా బోర్డర్స్ కూడా వచ్చాయి ఇందులో గ్యాప్ బోర్డర్ టైప్ లో కూడా ఉన్నాయి ఇందులో కూడా ఈ డిజైన్ లో చూసుకోవచ్చు ఇలా మీనా ఉంది ఇక్కడ కూడా ఓకే ఇవన్నీ మీకు బయట అయితే సెవెన్ ఫిఫ్టీ ఎయిట్ హండ్రెడ్ సిక్స్ ఫిఫ్టీ హోల్సేల్ లో సిక్స్ హండ్రెడ్ హోల్సేల్ లో ఉంటాయండి బాక్స్ పెడితే ఫైవ్ ఫిఫ్టీ అయిపోద్ది మనం వితౌట్ బ్యాక్ బాక్స్ తక్కువ తెప్పించామండి ఓకే ఇవన్నీ ఇవన్నీ కలర్స్ డిజైన్స్ ఇవన్నీ మాక్సిమం అయితే త్రీ టు ఫోర్ కలర్స్ వస్తాయండి మల్టిపుల్స్ వస్తాయి డిజైన్స్ మారుతాయి మీకు అండి సేమ్ కలర్స్ లో ప్యాటర్న్స్ అయితే ప్యాటర్న్స్ మార్తూ ఉంటాయి ఓకే ఇది వచ్చేసరికి పళ్ళు అండి ఇదంతా ఓకే అండి ఇది బ్లౌజ్ ప్యాటర్న్ అండి కాంట్రాక్ట్ అదే డిఫరెంట్ ప్యాటర్న్ లో ఇచ్చాడు ఆల్ ఓవర్ శారీ ఇలా వస్తుంది అవి ఏవైనా తీసుకోవచ్చు ఓన్లీ ఫోర్ నైన్ అండి ఓన్లీ ఫోర్ నైన్టీ నైన్ మీకు బాక్స్ పెడితే ఇవే మీకు బయట హోల్సేల్ సెట్ టు సెట్ తీసుకునే చోట ఫైవ్ హండ్రెడ్ ఫైవ్ ఫిఫ్టీ అయిపోద్ది మన ఈ ప్రైస్ కి ఏంటంటే ఈ డిజైన్ లో ఒకటి ఈ డిజైన్ లో ఒకటి ఒకటి ఈ డిజైన్ అలా అయినా ఇస్తాం ఓకే నెక్స్ట్ కలెక్టర్ ఇక్కడ వచ్చేసరికి సేల్స్ వాళ్ళకి కోసం స్పెషల్ మలై కాటన్ అండి మలై కాటన్ లో ఇలా డార్క్ మ్యాచింగ్ వస్తాయి మీకు ఇలా కేటలాగ్ పిక్ కూడా ఇస్తాడు ఓకే కలర్స్ డిజైన్స్ ఇవన్నీ ఇవి కూడా స్పెషల్ ఆఫర్ ప్రైస్ గా ఓన్లీ జస్ట్ త్రీ ఫిఫ్టీ అండి త్రీ ఫిఫ్టీ రూపీస్ జస్ట్ త్రీ మీకు మలై కాటన్ అండి ఓకే రంజ్ అవసరం లేని మలై కాటన్ మళ్ళీ చక్కగా ఐరన్ ఫ్రీ స్టార్ట్ ప్యూర్ కాటన్ మలై కాటన్ ఓకే ఎటువంటి మిస్ ప్రింట్ డాంటికే చాలా సాఫ్ట్ మెటీరియల్ కాంట్రాస్ట్ బ్లౌజ్ సేల్స్ వాళ్ళ కోసం మన దగ్గర ఎక్కువ తీసుకెళ్లే ఐటమ్ అండి క్వాంటిటీ ఎక్కువ మెయింటైన్ చేస్తున్నాం చాలా సారీస్ టూ హండ్రెడ్ సారీస్ మెయింటైన్ చేస్తున్నాం కాబట్టి వస్తున్నాయి తక్కువకి ఎప్పుడు ఎప్పటికప్పుడు ఇప్పుడు ఇవాళ అండడమే కొంచెం మళ్ళీ హండ్రెడ్ వస్తున్నాయి అలా ఈ మోడల్ అంతా ఫుల్ డిమాండ్ సార్ ఇస్ ఓకే ఏవైనా తీసుకొచ్చో అండి జస్ట్ త్రీ ఫిఫ్టీ త్రీ ఫిఫ్టీ రూపీస్ అవునండి ఓకే సార్ ఓకే అండి నెక్స్ట్ టైం కలెక్షన్ ఇప్పుడు వచ్చేసరికి వాళ్ళు మన వీడియోలో స్పెషల్ ఆఫర్స్ లాస్ట్ కలెక్షన్ అండి ఇది ఓకే ఇది వచ్చేసరికి మీనా బ్రాండెడ్ వస్తాయండి మీనా కాటన్ సార్ అవునండి మీనా కాటన్ బ్రాండెడ్ మీనా కాటన్ బ్రాండ్ ఏంటంటే మీకు తెలుసునే కదండి ఏవైనా స్టార్టింగ్ సిక్స్ ఫిఫ్టీ సెవెన్ ఫిఫ్టీ ఉంటాయి ఓకే మనం ఇప్పుడు స్పెషల్ ఆఫర్ ప్రైస్లో పెడతాము మీకు ఇలాగా వస్తాయండి శారీస్ అన్నీ ఇలా అన్ని డిజైన్స్ వస్తాయి ఇందులో ఇప్పుడు ఇవి ఏవైనా తీసుకోవచ్చు జస్ట్ ఓన్లీ సండే స్పెషల్ ఆఫర్ ఓన్లీ ఫోర్ నైన్ అండి మిక్స్ కలెక్షన్ అండి అంటే ఇప్పుడు ఇందులో చూసారనుకోండి దీంట్లో కలర్స్ రావు మళ్ళీ సింగిల్ సింగిల్ కలర్స్ మాత్రమే ప్యూర్ మీనా బ్రాండెడ్ కాటన్ వస్తాయి మీకు హండ్రెడ్ కౌన్స్ వస్తుంది మీనా ఏంటంటే అందరూ ఇష్టపడే కాటన్ అండి ఇది మీనాలో మీనా అంటే అందరు ఇష్టపడేది కాటన్స్ లో ఇప్పుడు ఏవైనా తీసుకోవచ్చు జస్ట్ ఫోర్ నైన్టీ నైన్ మన దగ్గర అయితే లిమిటెడ్ స్టాక్ ఉన్నాయండి ఇవన్నీ ఓకే వీడియోలో షేర్ చేసిన ఏమైనా సరే స్పెషల్ ఆఫర్స్ పెడుతున్నాం సండే కంపల్సరీ లెవెన్ కి ఓపెన్ చేస్తాం షాప్ వచ్చేయండి ఫైవ్ వరకు ఉంటాము ఇలాంటి స్పెషల్ ఆఫర్స్ అన్ని పెడుతున్నాం కాబట్టి వచ్చి తీసేసుకోండి సేల్స్ వాళ్ళు ఎవరైనా ఉన్నా తీసుకోవచ్చు మీరు సేల్ చేసుకుంటే కనుక మంచి మార్జిన్స్ వస్తాయి మీకు ఇవన్నీ ఐటమ్స్ ఓకే సార్ థ్యాంక్ సో మచ్ ఫర్ వాచింగ్ థ్యాంక్